యూత్ ఎంపవర్మెంట్ అండ్ ట్రైనింగ్స్ విభాగపు డి.సి లయన్ మదన్మోహన్ రేపాలచే నకరికల్లోని జిల్లా పరిషత్ హైస్కూల్ మరియు ప్రైమరీ స్కూల్లోను, తాటికల్లు జిల్లా పరిషత్ హైస్కూల్ మరియు ప్రైమరీ స్కూల్లోను, అట్లే మంగళిపల్లి జిల్లా పరిషత్ హైస్కూల్ మరియు ప్రైమరీ స్కూల్లోని విద్యార్థులకు సుమారు నలభై వేల రూపాయల విలువైన ఆట సామాగ్రిని Lions Club of Nakrekal Lions Club of Nakrekal Navya ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ నకిరేకల్ కార్యదర్శి లయన్ సూర్యచంద్రరావు, సభ్యులు లయన్ దుస్సా సత్యనారాయణ, లయన్స్ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు ఎంజేఎఫ్ లయన్ ఎన్ రామ్మోహన్, కార్యదర్శి లయన్ ఎల్లపురెడ్డి యాదగిరి రెడ్డి తదితర సభ్యులు, Lions Club of Nakrekal centennial అధ్యక్షులు lion Somesh, Lions Club of Nakrekal Navya అధ్యక్షులు లయన్ రమాదేవి, కోశాధికారి రమణమ్మ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా పెద్ద ఔదార్యంతో మన పాఠశాలకు కొత్తగా విచ్చేసినటువంటి ఆర్సి వెంకటేశ్వర గారు మనకి స్పోర్ట్స్ రూల్స్ ను ప్రకటించడం వారికి ప్రత్యేకంగా మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చక్కగా రాయడం నేర్చుకోవాలి. తర్వాత కూర్చి స్థితి ప్రకార భాగాలు అంటే మీకు ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంలో ఎక్సెస్ సబ్జెక్ట్ ఇది ఇది మాత్రం మీది ఐదో తరగతి వరకు.
పెంచుకోవాలి. ప్రతి విద్యార్థి కూడా ఎంత చదువు చదువుతాడు అన్నది కాదు, ఎంత ఆట ఆడతాడు. ఆటలు ఆడితేనే పేరు వస్తుంది. ఇవాళ క్రికెట్ ఆడేటోనికి బ్యాటింగ్ కొట్టిననుకో ఎక్కువ వస్తాయి, డబ్బులు కూడా ఎక్కువ వస్తాయి ఆయనకు. సంపాదించడం లక్షలలో ఉంటుంది. వింటున్నారా? మీరు కూడా ఇలాంటి ఫుట్బాల్ కానీ, టెన్నిస్ కానీ, క్యారమ్స్ కానీ, చెస్ కానీ ఇలాంటి గేమ్స్లలో కూడా బాగా ఆడాలని నేనైతే కోరుకుంటున్నా. ప్రతి విద్యార్థి కూడా ప్రతిరోజు ఆట ఆడాలి. వింటున్నారా? ప్రతిరోజు కూడా గేమ్స్ ఆడితేనే ఆరోగ్యంగా ఉంటారు. దానికి తగ్గట్టు తిండి తినాలి. తర్వాత చదవడం, చదవడం తర్వాత ఆటలు కూడా ఆడడం నేర్చుకోవాలి అందరు కూడా. ఒకటో తరగతి నుంచి కూడా పిల్లవాడు ఏమైనా రన్నింగ్ కూడా పాల్గొంటాడు. వింటున్నారా? అవునా? ఇంకా కప్పగంతుల ఆట ఆడనగానే నేనే ముందు ఉంటా అంటాడు ఒకటో తరగతోడు. రెండో తరగతి వాళ్ళు కూడా ఉంటారు అట్లనే. మూడో తరగతి వాళ్ళు కబడ్డీ అంటే, నాలుగో తరగతి వాళ్ళు ఈ.
మళ్ళీ ఇక్కడ పెట్టాలా? అరే మళ్ళీ ఇక్కడ ఇయ్యాలా? ఫోటో తీసుకో.
బాబు, ఏయ్, అరే, ఏయ్.
పట్టుకున్నా.
ఇది, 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 ఏయ్, ఇది, ఏయ్. ఇది పెట్టరా, ఏయ్.
ఎన్ని కొంచెం.
తీసుకో ఒకటి. Raise your hand, raise, raise చేయండి పైకి చేతులు అటు మళ్ళండి పట్టుకొని.
డోనర్ గారు.
ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు మన బీజేపీ భానుమోహన్ గారు, డాక్టర్ మా పెద్దలు గౌరవనీయులు, మాకు ఎలాంటి ఆపద సమస్యలు వచ్చినా ముందుకు తీసుకుపోయి మాకు అన్ని నడిపించిన వ్యక్తి పెద్దలు గౌరవనీయులు పిఎంజేఎఫ్ మోహన్ రెడ్డి గారు, అట్లాగే పెద్దలు గౌరవనీయులు మన ఆర్సీ లైన్ వెంకటేశ్వరరావు గారు, మన ముఖ్య అతిథి చేసిన ఎంఈఓ గారు అజయ్ గారు, మరియు మన ఏవిఎం అధినేత నందాల పాపిరెడ్డి సారు, మరియు మన మిగతా లయన్స్ క్లబ్ నా మిత్రులు, మా లయన్స్ క్లబ్ సెక్రటరీ ప్రేమనాథ్ రెడ్డి గారు, వెంకరెడ్డి గారు, పత్రికా విలేకరులకు మరియు విద్యార్థులందరికీ హెచ్ఎం గారికి మొదలుపెట్టి ప్రధానోపాధ్యాయులు మరియు టీచర్లకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఇది ఒక నేను ఒక గాడ్ గిఫ్ట్ లాగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు సారు ఫోన్ చేసి మనం స్పోర్ట్స్కి సంబంధించిన పిల్లలకు మనం లయన్స్ క్లబ్ ద్వారా ఏర్పాటు చేద్దామని అనడం, రాంబాబు సారు మన మా పెద్దలు గౌరవనీయులు ప్రకాశ్రావు గారు వారి ద్వారా ఇన్ఫర్మేషన్ ఇచ్చి మోహన్ సారు మాట్లాడి మీ ఇట్లా ఏర్పాటు చేద్దామయ్యా అని అంటే సరే సార్ ఓకే సార్ అని చెప్పి వారికి ఆహ్వానం పలికినాం. అదే కాకుండా
ఎందుకంటే ప్రతి గంట మీకు ఇస్తున్నాను. దీని ద్వారా ఏంటంటే మీ హెల్త్ మంచిగా ఉంటుంది. రైట్. మరి టీచర్ అర్థమైంది కదా? క్యాండిల్ ఏంటి, దాన్ని గార్డెన్ చేసుకుంటా నీకు లైట్ ఇస్తుంది చదువుకోవడానికి. మరి టీచర్ ఏంటి, తన లైఫ్ని సాక్రిఫైస్ చేస్తుంది. అర్థమవుతుందా? కాబట్టి టీచర్ని మీరు బాగా గౌరవించాలి. ఇదొక పాయింట్. ఇంకొకటి ఏంటంటే క్రమశిక్షణ చాలా ముఖ్యం. క్రమశిక్షణ తెలుసా? డిసిప్లిన్.
డిసిప్లిన్ సార్ చెప్తున్నాడు.
ఊరికే గొడవ పెట్టదు. ఇక్కడ మాట్లాడుతుంటే అక్కడ చప్పట్లు కొట్టడం, లేకపోతే మాట్లాడితే
ఏయ్, అల్లరి చేయదు, నిశ్శబ్దంగా ఉండాలి.
ఇంకోటి ఏంటి, హార్డ్ వర్క్. కష్టపడాలి. చాలా కష్టపడాలి. కష్టపడితేనే మీరు మీరు చదివే డిసిప్లిన్ అనేది.
ఆ, మేడం మేడం పెద్ద ఫోటోగ్రాఫర్. ఓకే.
మీ తరపున
నేను గొప్పగా భావించుకుంటే, ఎందుకంటే ఈ స్కూల్లో నేను అక్షరాభ్యాసం చేసిన వ్యక్తిని. ఈ స్కూల్లో ఈ స్కూల్ నుంచి పక్క స్కూల్కి పోవడం, అందుకోసమే ఈ ఈ ఇది ఇచ్చినందుకు మా పెద్దలు గౌరవనీయులు మదన్మోహన్ సార్, మోహన్ రెడ్డి సార్ గారికి హృదయపూర్వక నమస్కారాలు చెప్తాను. ఎందుకంటే లయన్స్ క్లబ్ విషయంలో ఎంత గొప్పగా క్లబ్ లయన్స్ అంటే లయనిజం అంటే ఏందనేది ఎంత గొప్పదో అనేది చాలా మంది తెలియదు. ఇది అసలు ఈ దీన్ని ఈ కార్యక్రమంలో కనుక మనం పాల్గొనగలిగితే ఈ విషయంలో ప్రపంచం మొత్తంలో కూడా ఎలాంటి సమస్య లేకుండా చేసేంత సంస్థ ఇది. దీన్ని ఎవరు కూడా అందుకనే కొంచెం చాలా దూరం ఉంటుంది, కానీ ఇది గొప్ప సంస్థ ఇది. ఈ సంస్థకు ఇలాంటి పెద్దలు ఎన్నో కోట్ల రూపాయలు దాతలుగా భావించిన మన పెద్దలు మోహన్ రెడ్డి సార్ అయితే అసలు ఎన్ని కోట్లు వారు ఇచ్చారో అసలు చెప్పలేని ఆల ఇది. ఎందుకంటే అంత గొప్ప వ్యక్తి మన నకరికల్లు గారు ఉండటం మనం మనం గొప్పగా చెప్పుకోవడానికి చాలా గొప్ప విషయం అని చెప్తూ ఈ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు, ఈ దీన్ని నాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చిన ఈ ప్రోగ్రానికి నన్ను మంచిగా అధ్యక్షత వహించి నాకు చేసిన మదన్ మోహన్ సార్ పాత్ర ఈ స్థాయిలో ఉంచడానికి కూడా వారి ఆశీస్సులతో అందరూ పెద్దలు మోహన్ రెడ్డి సార్ గారిని మాట్లాడాలని కోరుతున్నాను.
సార్ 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 ఒక్క నిమిషం, ఎంఈఓ గారిని ఒక నిమిషం మాట్లాడమని.
ఒక్క నిమిషం.
ఓకే, ఈనాడు అంటే చాలా టైం అయింది, మా పిల్లలకు ఆకలి అవుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమ అధ్యక్షులు సోమేష్ గారు ఈ ప్రాంతం నుంచి జిల్లా వ్యాప్తంగా ఫోర్త్ క్లాస్ అసోసియేషన్ లీడ్ చేస్తూ నాయకత్వం వహిస్తూ బాగా అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ సోమేష్ గారికి మరియు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మేడం గారికి, ఉపాధ్యాయ బృందము, మరియు ముఖ్య ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు డాక్టర్ మోహన్ రెడ్డి గారు, మరి లయన్స్ గవర్నర్ గారు, అదేవిధంగా సార్ మదన్ మోహన్ గారు రేపాల డోనార్ అండ్ స్పీకర్. మనకి ఇంత పెద్ద మెటీరియల్ను ఇవన్నీ మీరు ఆడుకోవడానికి అందజేస్తున్న పెద్ద మనసున్నటువంటి వారు మదన్ మోహన్ గారు. మిగతా డిస్టిక్, స్టేటు అంతా మిగతా చాలా మీకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.
Sports కూడా ముఖ్యమే, దానివల్ల జ్ఞానం కూడా పెరుగుతుంది.
సెంటినల్ అధ్యక్షులు సోమేష్, అదేవిధంగా నకిరేకల్ క్లబ్ మెంబర్స్, నకిరేకల్ నవ్య మళ్ళీ వస్తుంది. ఈనాటి ముఖ్య అతిథి డాక్టర్ గారు తెలుసా మీకు? సార్ తెలుసా?
ఎంతమంది? నలుగురు నలుగురా నలుగురు నుంచి వచ్చింది.
ఏం పేరు సార్ పేరు?
ఆర్సి, మదన్మోహన్, ఈయన అశోక్ రెడ్డి, నలుగురు ఐదుగురు ఉన్నట్టున్నారు.
డాక్టర్ మోహన్ రెడ్డి గారు. ఇక్కడే హాస్పిటల్ సార్ ముఖ్య అతిథిగా మరియు రీజన్ చైర్పర్సన్ అండ్ నకిరేకల్ అధ్యక్షులు, వేదికను అలంకరించిన అందరు లయన్స్ మిత్రులకు, ఉపాధ్యాయ బృందానికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరికీ చక్కటి శుభాశిస్సులు, దీవెనలు అందిస్తున్నాను.
తీసుకెళ్ళి పెట్టించేసాను.
సో మీకు బాగా నాకు తెలుసు ఇప్పుడు ఏమో ఏం చేయాలో మీకు అందరికి ఆకలి వేస్తుంది. ఓకే, ఒక రెండు నిమిషాలే మాట్లాడి క్లోజ్ చేస్తాను. So very good morning my dear students. Now the good morning or good afternoon? So why you said good morning ఎందుకు చెప్పినారు మీరు? సో మీ బాడీ ఇక్కడ ఉందా? బాడీ ఇక్కడ ఉంది, మైండ్ ఆకలేస్తుంది, తినాలి అంతే కదా. పాపం చిన్నారులకు చాలా ఇబ్బంది జరుగుతుంది. సో మీరంతా అటెన్షన్గా ఉండాలి. ఎప్పుడు కూడా క్లాస్లో టీచర్ చెప్పినట్టు ఉండాలా.
ఇసుక చేస్తే వాడొచ్చు.
మీ కళ్ళు, మీ చెవులు, మీ మనసు అంతా క్లాస్ టీచర్ మీద ఉంటే బాగా మీరు చదువుకోగలరు, అవునా?
ఇసుక వస్తే మనం ఓటీపీ చెప్పాలని ఇసుక ఇసుక ఆన్లైన్ అవుతుంది.
మీరంతా కూడా చక్కగా చదువుకోవాలా.
ఆన్ రెండు ట్రిప్పులు వచ్చినాయి, ఇంకో రెండు వస్తున్నాయి. ఫోన్ చేస్తారు తీసుకొస్తున్నాను.
చిన్నప్పటి నుంచే శారీరకంగా మంచిగా ఉండాలి. మనం ఈ మధ్యన కొత్తగూడెము ఇలాంటి స్పోర్ట్స్ కిట్స్ ఇస్తున్నాం. ఎక్కడ? కొత్తగూడెంలో అమ్మాయిలు అబ్బాయిలు అంతా నిలబడ్డారు. దాంట్లో ముగ్గురు అమ్మాయిలు కింద పడిపోయారు. ఒక అమ్మాయి వామిటింగ్ చేసుకుంది. దృఢంగా ఉండాలి. ఏదైనా మీరు సాధించాలి, మీరు ఒక మంచిగా ఒక చదువుకొని ఒక టీచర్ గానో ఒక కలెక్టర్ గానో you should have మంచి ఆరోగ్యంగా ఉండాలా. ఫిజికల్ గా ఆరోగ్యము, ఫిజికల్ లైఫ్ ఉండాలా, మెంటల్ లైఫ్ ఉండాలా, సోషల్ లైఫ్ ఉండాలా. శారీరకంగా మంచిగా ఉండాలా, మానసికంగా మంచిగా ఆలోచించాలా. A sound body gives always sound mind. అదేవిధంగా సోషల్ లైఫ్ ఉండాలా. మీరు తల్లిదండ్రులకు గౌరవించాలా, అన్నదమ్ములను గౌరవించాలా, పెద్దల్ని గౌరవించాలా, ఉపాధ్యాయులందరినీ కూడా గౌరవించాలా. రోజు ప్రేయర్ చెప్తారు కదా మీరు, ప్రేయర్లోనే ఉంది మనకున్న ఏం చేయాలి, ఎట్లా ఎట్లా మనం ఉండాలా. అంతేగాని చిన్నప్పటి నుంచే చదువుకోకుండా మొబైల్కి అలవాటు పడి మొబైల్ మీదనే మీరు ఎడిక్ట్ కాకండి. అంటే దాన్ని.